నాలుగు రోజులు అయింది రాక. నాన్న గూళ్ళు చూడలేదా మనం?
ఓ బొచ్చడు గుళ్ళు ఉన్నాయి అమ్మ, వందల పిచ్చుకలు ఉన్నాయి అందులో.
గూళ్ళు అవన్నీ నిన్న మొన్న వర్క్ నడుస్తుంది, చూపిస్తా ఇప్పుడు. అన్న ఇవన్నీ మాగినాయి కానన్నా చాలా. ఏమో ఇవైతే పెద్దగా వచ్చినాయి కొన్ని. ఉండలే గుచ్చుకుపోయేటట్టు. అయితే మొన్న ఈ చెట్లు తెంపకపోయినా కదా ఇన్ని కాయలు, అవి పచ్చడి పెట్టినా చూపించిన కదా. అమ్మ కారమే లేదన్నారు కొందరు. వేసిన పచ్చిమిర్చి కట్ చేసి వేసిన. ఫాస్ట్గా వెళ్ళిపోతా అండి, మీరు మిస్ అవ్వద్దని ఈ నుంచి వస్తున్నా. ఈ చెట్టు అయితే ఎండిపోయింది,
పోయిందా అమ్మ? ఈడ కూడా ఉందిగా మీడ పచ్చి
కొంచెం ఉంది పచ్చి. ఇది ఏమైందో ఏమో మరి, ఫస్ట్ పట్టినట్టు అయ్యి మొత్తం ఆకులు చుక్కపోయినట్టు అయినాయి.
రాదా అమ్మ అది?
తర్వాత అన్నీ రాలిపోయినాయి. చెట్టు డ్రిప్ కూడా ఎక్కువ పెట్టిండు, వాటర్ తక్కువైందేమో అని చెప్పి ఎక్కువ పెట్టిండు, నాన్ స్టాప్ కారేటట్టు. అయినా కూడా అట్లా అయింది. అయితే ఒకవేళ అది చచ్చిపోయింది అనుకోండి, జామకాయలు ఒకవేళ అది చచ్చిపోయింది అనుకోండి, బిర్యానీలు వేస్తాం కదా ఉప్పు, ఆ చెట్టు పెడదాం అనుకుంటున్నాం. కాయలు మళ్ళీ స్టార్ట్ అయినాయి.
మేము అది పెడదాం అనుకుంటున్నాం కానీ మీరే మీకు ఏమైనా సజెషన్లు ఉంటే చెప్పండి.
ఒకవేళ ఏదైనా మంచి చెట్టు ఉంటే చెప్పరా?
మన ల్యాండ్లో మీకు తెలుసు కదా ఏమేమి చెట్లు ఉన్నాయి అనేది. లేనిది ఇంకోటి మన దగ్గర పండేది, ఇక్కడ తెలంగాణలో హైదరాబాద్లో పండే వాతావరణానికి పండేటి ఏ చెట్లు అని ఉంటే
అయితే ఇది వెళ్ళింది. కాయలు చాలా ఉన్నాయి కానీ ఖర్చువి కాకరకాయలు కూడా చాలా వెళ్ళాయి.
ఇంకా టైం పడుతుంది అమ్మ. ఇది కూడా బాగా, ఇది బాగా అయింది మ్యామ్ చెట్టు. ఇట్లా లావ్ అయితే ఇంకా మళ్ళీ వీటిపైన మనకి ఇది ఉండదు.
ఇది బాగా ఇది కూడా ఆకులన్నీ ఇది టైం మళ్ళీ వచ్చేస్తాయి అవి.
ఆకుల పైన ఇంకా షెడ్డింగ్ టైం మళ్ళీ వస్తుందో అమ్మాయి.
ఇది చూడండి అసలు మొత్తం సపోటాలు అయితే చాలా. ఇది పాల సపోటా, ఎంత టేస్ట్ ఉంటుందో ఇదైతే.
గుత్తి గుత్తింది.
ఇంతంత పెద్దగా పొడవుగా వస్తాయి సపోటాలు కూడా. మనము నాలుగు చెట్లు వేస్తే నాలుగు నాలుగు రకాలు వేసినాం.
అక్కడ రెండు ఇక్కడ రెండు.
అయితే అది వెళ్ళితే అవకాడో వేయండి అన్నారు. మన ల్యాండ్లో అన్నీ ఉన్నాయి, పండించి చూడని వాళ్ళు లేదనుకుంటారు కానీ
ఇంకా అదే అవకాడో. ఇది బాగైంది మమ్మీ. ఇది స్టార్ ఫ్రూట్. అక్కడ కాలే, అక్కడ చెట్టు చూడడం ఎంత ఉందో, పిల్ల చెట్లాగా.
దానికి ఎక్కువ కాసి కాసింది. ఇప్పుడు కూడా ఎన్ని కాసిండు అన్నారు.
పెద్ద చెట్టు లాగా ఉంది అది గుత్తంతా.
బాగా ముందు ఎంత లావైంది,
అది బాగా లావే. ప్రతి చెట్టు ఇట్లా లావైంది అనుకో మమ్మీ, మనకు వాటి గురించి ఇంకా టెన్షన్ ఉండదు.
టెన్షన్ ఉండదు. ఉసిరి చెట్టు చూడండి ఎంత లావు అయిపోయింది, బాగా అయిపోయింది. ఇప్పుడు దీని గురించి టెన్షన్ లేదు, మనకు ఉసిరి చెట్టు నీడిస్తుంది చూడండి.
అవును. ఇప్పుడు ఏమైతే ఇంత ఇంత లావున్నాయి చూసినావా మమ్మీ, ఇంత ఇంత వాటి గురించి మనం కొంచెం కేర్ తీసుకోవాలి.
అవును.
వాటికి బాగా కేర్ తీసుకుంటే
ఇంకోటి మామిడి చెట్ల కింద కింద కూడా కొంచెం కొంచెం మనం కాయలు తీసేసినాక కొద్దిగా కట్ చేయించినాము. ఎందుకంటే ఇప్పుడు మనకు మంచిగా చిగుళ్ళు వస్తే పైన ఉండే కొమ్మలు స్ట్రాంగ్ అయిపోతాయి. సో అందుకోసం ఇది హనుమాన ఫలం చెట్టు, ఇది కూడా మంచిగా అయింది చూడండి లావుగా. ఇంకా వీటితోనే మనకి డోకా లేదు. ఇగో ఈ చెట్టు కూడా,
ఇది బాగా అయిపోయింది.
ఇది మొత్తం బంతి పురుగులు ఉండే కింద గడ్డిలో, అవన్నీ ఎక్కినట్టున్నాయి. అయితే ఆ బంతి పురుగుల కోసం ఏదో పిచికారి చేసిండు. కాయలు చూడను మొత్తం దీనికైతే మొత్తం పూ ఆకాకు కాయలు అన్నట్టు వస్తాయి, చాలా వచ్చేసినాయి.
అవును.
ఇవి మాత్రం పెరుగుతూనే లేవండి అసలు, పెరుగుతూనే. అవి ఎప్పుడు అవి ఎప్పుడు పెరుగుతాయో ఎప్పుడు మనం ఇది చేస్తామో.
ఇంతే పండు అయితే కొత్త గెలలేం వెళ్తలేవు, చెట్లు బలిసిపోతున్నాయి.
కానీ మనం మా కోటయ్యని ఆకులు తెమ్మంటే ఇగో పెద్ద ఆకులు తెచ్చిండు చూడు పప్పి.
ఆ,
ఇగో ఈ ఆకు ఆ ఆకు తెచ్చినట్టుండు, పైన ఆకులు.
యా,
అందుకే అవి నీట్గా పెద్దగా ఉండే, మరి అంత దగ్గర తీయకూడదు దానికి అసలు.
అవును మమ్మీ.
ఇప్పుడు కాయలు ఎప్పుడు వస్తాయి కానీ ఇగో ఇవి వచ్చినాక చూద్దాం. అయితే ఈరోజు వంట గింట అని ఏం లేదండి. ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, మర్చిపోయినా అందరికి కూడా, మన వాళ్ళందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అయితే ఆ చెట్టు చూసినావు నాన్న ఎట్లా అయిందో,
ఫ్లవర్ లాగా అదే చూసినావా పెద్ద వెడల్పోయిందని.
ఎంత మంచిగా కనిపిస్తుందో,
బాగైంది మమ్మీ చెట్టు చూడు కింద లావు
ఎంత లాభమైంది. రావడం కూడా స్ట్రాంగ్ అయిపోయి ఇట్లా రావాలి నా చెట్లు.
లావైంది. ఇట్లా అవ్వాలి మమ్మీ చెట్లన్నీ.
అబ్బా
ఇవి ఇప్పుడు ఇది చూడు ఎంత వచ్చింది చూడు మమ్మీ, ఇది అయిపోయింది ఇంకా పెద్దదయ్యింది ఇది.
మస్తు వచ్చింది, ఇది బాగా వచ్చింది అన్న. ఇగో ఇట్లా అయితే చెట్లు
ప్రతి చెట్టు ఇట్లా అయితే మనకి
కింద కూడా షేప్ చూడు మంచిగా ఇట్లా వచ్చింది చూడు.
ఇంకా అయిపోయింది అమ్మ, అది వెళ్ళిపోయింది పైకి, ఇంకా పైకి వెళ్ళింది అది. కింద ఇది ఏదైతుందో అది పైకి వచ్చింది. ఇంకా ఇట్లా మట్టలు ఇట్లా కనిపించాలి, బాగా కనిపిస్తే మంచిగా అయినట్టు.
అవును,
ఈ వీటికి ఏడున్నామమ్మ అట్లా
అంటే కట్టేసి అట్లా ఉన్నాయేమో నాన్న.
ఇంకా కావాలి మమ్మీ.
కొన్ని రోజులు ఆ సేఫ్టీ కట్టాలన్న అట్లా కొన్ని రోజులు అట్లా కడితే ఏమవుతుందంటే స్ట్రాంగ్ ఇట్లా ఇసుకపోదు. ఇది జర మంచిగానే ఉందిలే స్ట్రాంగ్గా. ఇట్లా కింద కింద కొమ్మలన్నీ కట్ చేయించినాం అనమాట. ఇవి కట్ చేపించేస్తే ఇప్పుడు ఇవి కట్టెలు మంచిగా స్ట్రాంగ్ వచ్చేస్తాయి పైన. కాయలు అయిపోయి వెళ్ళిపోగానే చేయాలి. ఇది మనకి ఇది ఏం చెట్టు ఏం చెట్టు అనుకుంటున్నా, ఇది నీలం చెట్టు. దీని పండు టేస్ట్ చూస్తే మాకు అర్థమైంది ఏంటంటే ఇది నీలం చెట్టు అని. అంటే మన ల్యాండ్లో పక్కా నీలం చెట్టు మాత్రం ఉంది. ఇది ఇడబోతు కాయలు కూడా వస్తాయి, అంటే కాయలు అయిపోయినాక కూడా ఒకసారి కాయలు వస్తాయి.
ఆ.
నీలం కాయలు కూరలలో వేసుకోవడానికి వస్తుంటది.
ఇది చూడండి, మన వర్క్ నడుస్తుంది కదా అని చెప్పి మా రాముడు ఇక మనకి మంచాలు, నేను నులక మంచాలు నులక మంచాలు అని తల్లాడుతున్నా. అది ఆన్లైన్లో చూస్తే ఏమో పన్నెండు వేలు పదివేలు నులక మంచాలు కర్రలతోని. ఇక మనకు జాలి వర్క్ అయితే అయింది.
పెద్ద పెద్ద రాడ్లు ఇవి ఈటిలతోని పోళ్ళతోనే చేపించిండు, వెల్డింగ్ వర్క్ చేపించి.
ఇగో స్టాండ్ ఇంకా ఇదేమో డబుల్ అంట, ఇది మా కోసం అంట, అదేమో కోటాయి కంట.
ఇక
ఇక మంచిగా నవర్ తెచ్చి అల్లుకున్నాం అనుకోండి, అసలు మంచిగా అవుతుంది. ఎప్పుడన్నా ఉన్నా కూడా మనకు కూర్చోడానికి, చేయడానికి, నైట్ పడుకోవడానికి. మనం వైరు మంచం తెచ్చిన నేను కోటయ్య కోసం వైరు మంచం తెచ్చేస్తే రెండు వేల ఐదు వందలు ఏమో అయింది. అది ఊరికి ఇరిగిపోయింది అది. ఇప్పుడు ఇవైతే నాన్న ఈ స్ట్రాంగ్కి ఇది ఇక లైఫ్ లాంగ్ ఉండేటట్టుంది నాన్న.
మస్తు స్ట్రాంగ్ ఉంటుంది ఆమె. అదే ఎంత లావు చూడు. అవును ఆమె.
అది ఊరికే వంగిపోయింది ఆ మంచం. మల్లెపూలు చూడండి మన చెట్లు ఎట్లున్నాయో. ఇప్పుడు పూలు కూడా ఏం తెంప ఉండని. చూడండి ఎంత బాగా ఈ వాతావరణము ఇది అసలు.
తొమ్మిది అంటే
ఇలా చూడు మా పిల్లలు రాళ్ళు వేసి పెట్టారు ఇలా.
అమ్మమ్మ నాకు తొమ్మిది ఒకటి పురుగులు కనపడినాయి.
అబ్బా ఇది ఎంత మంచిగా ఉంది నాన్న.
మనకు తొమ్మిది ఒకటి పురుగులు కనపడినాయి.
ఇది చూడండి ఓల్డ్ ఫిలిం హీరోయిన్ నా మన్మరాలు కాటుకైతే ఇగో ఇట్లా పెట్టుకోవడం ఇష్టం.
చూపి
సుపి
మేము ఉయ్యాలు ఊగుతా. మా అమ్మమ్మ కూర్చోబెట్టు కూర్చోబెట్టు.
అబ్బా ఈ లిల్లీ పూలన్నీ తీసి విడిగా పెట్టాలి నాన్న. ఈ పూలు అసలు ఎంత బాగా,
అమ్మమ్మ పురుగు తొక్కినావు.
ఎంత బాగా వచ్చింది ఆమె.
అబ్బా ఎంత బాగున్నాయో.
మనం పెట్టనే పెట్టలే అసలు ఇది.
పెట్టలేదు నాన్న, అవి
ఆ అక్క
అబ్బా
ఉండే నాన్న
దగ్గర నుంచి
పప్పి మామ ఇది ఊడు
తొట్లో.
ఏంటిది?
పురుగు ఇలాంటిది అక్కడ ఉందా చూపిస్తా.
ఫోన్లే ఫోన్లే ఏం కాదులే.
అది అటు చూడు, అటు చూడు, అటు చూడు, వీడు కూడా ఒకటి ఉంది.
నిమ్మకాయలు ఇక్కడ పెడతానన్నా, నిమ్మకాయలు జామకాయలు
One two three four five six seven seven ఉన్నాయి టోటల్.
ఎడబెట్టను చూసిరా. మనం వేసినవన్నీ కూడా ఎట్లా వచ్చినాయో. ఇది తెంపుకోవచ్చు ఇప్పుడు మెంతం కూర, మెంతం కూర తెంపుకోవచ్చు.
సెవెన్ ఎయిట్.
ఇగో పచ్చిమిరపకాయలు మనం ఇక్కడ పెట్టిన తర్వాత ఇగో ఈ గ్రీన్ వచ్చినాయి. గ్రీన్ వచ్చి ఇట్లా అయిపోతున్నాయి ఎర్రగా. ఏదైనా కర్రీ చేసినప్పుడు తీసి పెడదాం. ఇదైతే ఇక్కడ పెట్టినాక మంచిగా
రెండు వచ్చినాయి ఆమె.
బతికింది. ఈ ఎక్కడ చూసినా ఇగో ఈ పైపులు, కరివేపాకు కూడా వచ్చేసింది.
అబ్బా పురుగు
అవే గొంగ పురుగులు తల్లి.
బొమ్మల పురుగులు అక్కడ కూడా ఒకటి కనపడింది.
దా రండి.
అదిగో ఈడ రెండు.
కదా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి తెస్తే మంచము two thousand five hundred three thousand వరకు అయింది, నాకు గుర్తులేదు.
ఇంకా అట్లా అయిపోయింది.
చూడండి ఉత్తగా ఎంత వీక్గా ఎట్లా ఇరిగిపోయిందో. ఇది కూడా ఆ రోజు మేడం ఇది స్ట్రాంగ్ ఉంటుంది స్ట్రాంగ్, ఇంకా సన్నగా ఉండే మంచాలు. మరి అది ఎంత పక్కటోళ్ళు పడుకుంటారో ఎట్లుంటాయో తెలియదు కానీ నేను తెచ్చే దాంట్లో ఇదే స్ట్రాంగ్ ఉండే మంచం. లావుంది మేడం ఇది తీసుకోండి అంటే ఇది తీసుకున్నా, ఇదైతే పోయింది. అందుకే మంచిగా చేపించిండు.
అయినా చూడండి.
చూసిరా అసలు.
ఉందా? మొత్తం జాలి అయితే అయిపోయింది. అవి వచ్చేసి రెండు బెండలు అయినాయి, అంటే eight feet
Hundred feet mummy, eight into hundred.
ఇట్లా ఎయిట్ హండ్రెడ్ అట్లా రెండు రెండు బండలు అయినాయి. బండలే కదా
అది ఎయిట్ ఇంటూ హండ్రెడ్ అంత ఒక బండిల్ కదా మళ్ళీ.
రెండు, అవి రెండు ఎయిట్ ఇంటూ హండ్రెడ్ ఉండేటివి, ఎయిట్ పొడవులో హండ్రెడ్ వెడల్పులో ఉండేటివి రెండు, అంటే రెండు వందల రెండా?
రెండు వందలు. ఆహా, ఎయిట్ ఇంటూ ఫిఫ్టీవి రెండు బండళ్ళు
ఆహా ఓకే.
మొత్తం. నేను మొత్తం సైజ్ చెప్పినా మమ్మీ, ఎయిట్ ఇంటూ హండ్రెడ్ అని.
అయితే ఇట్లా మొత్తం ఇట్లా చేపు చేసినాం. ఇగో పైనుంచి కూడా ఇక్కడ క్రాస్ ఈ మన పిల్లల దగ్గర ఇట్లా కట్టిరు చూడండి, అంటే బయట నుంచి ఏం రాకుండా, అంటే చిన్న చిన్న పాము పిల్లలు అవి ఏమైనా వస్తుండొచ్చు, వాటి కోసం గిరిజా కోళ్ళు లేదా
చూడండి మా బిల్డింగ్ పైన ఈ రోడ్ మొత్తం
ఇవి గిన్నె కోళ్ళు ఇవి ఉంటాయి, అవి తినేస్తాయి అవి.
నెట్ గ్రీన్ కో తినేస్తాయి, లేదంటే గ్రీన్ నెట్ ఉంది కదా, నెట్ తెచ్చి కట్టేద్దాం.
అయితే వీటిల్లో మళ్ళీ సపరేట్ సపరేట్ చేసుకోవడానికి ఉంది ఎక్స్ట్రా ఇదంతా. ఇంకా కొంచెం కొంచెం చిన్న వర్క్, అది వన్ టూ డేస్లో అయిపోతుంది.
ఇదంతా ఎక్స్ట్రా ఉంది.
ఈ లోపు కోళ్ళు ఇవన్నీ అయితే ఆర్డర్ చేసేసుకొని మనం అది తెచ్చే పనిలో ఉంటే ఈ లోపు మా డాడీ ఇక్కడ చేయించేస్తాడు.
అవును, ఇప్పుడు వెంటనే ఆర్డర్ పెట్టేస్తాడు మా వాడు. ఆ త్రీ డేస్లో వస్తాయంట అవి. చెన్నై నుంచి రావాలంట, తమిళనాడు నుంచి కదా, తమిళనాడు నుంచి రావాలంట.
తమిళనాడు నుంచి
వచ్చే వరకు ఇంకా లోపల వీళ్ళు సెట్ చేసి వస్తారు ఇవి.
తమిళనాడా?
ఇగో ఇదైతే వర్క్ అయిపోయింది. ఇక చూడండి ఎక్కడ చూసినా పనిముట్లు మన ల్యాండ్లో అయితే లేనివి లేవు. ఇగో రెండు రకాల గడ్డపారలు. ఈ గడ్డపార తవ్వనీకి ఇట్లుంది అంటే మళ్ళా ఇట్లా ఉండేద్దామన్నాడు మా కోటయ్య. ఏమైనా కంప చెట్లు ఇచ్చినా పొడవడానికి బాగుంటా, చేతులకు కుచ్చుకోకుండా అని చెప్పి ప్రతి ఒక్కటి ఆయన ఏమడిగితే అడిగిండో అవన్నీ కూడా తెచ్చేసినాం. ఇదైతే చేపించినాం మేము, ఇనుపదానికి ఇట్లా సపరేట్గా కొట్టించి తెచ్చినాం. అదేమో ఓన్లీ పొడవనీకి అట్లా అన్నట్టు. ఇంకా పారలు ఇరలు అన్నీ ఉన్నాయి. ఇక రెండు పారల్లో మూడు పారల్లో ఉన్నాయి గంపలు.
ఏం చేసినావు పాపమ్మ?
తల్లి నీకు గోరింటాకు ఎట్లా తెంపాలో చూపిస్తుందా? ఇట్లా చూపినానా ఎట్లుందో?
చూపించిన
ఇట్లా చూడండి అసలు ఎట్లుందో చూడడానికి మస్తు కనిపిస్తుంది.
కానీ భయం అవుతుంది బయటికి రావాలంటే. ఈ పురుగులు అన్ని నాకుంటే భయం అవుతుంది.
మనకి ఇది వచ్చేసి వర్క్ చేసినందుకు టెన్ థౌసండ్, వీటికేమో ట్వంటీ థౌసండ్, థర్టీ థౌసండ్ అయింది ఇప్పుడు జాలీకి.
అమ్మమ్మ ఎక్కడుంది తెంప?
ఇగో ఇప్పుడు ఇంకా పైపులు ఇవన్నీ కూడా మిగిలిపోయినాయి. అంటే ఇవి ఇంట్లో ఉంటా, మా అమ్మాయి ఇంటి పైన ఉంటాయి ఇవి. అది ఏంటిది పెట్స్ అవి పెంచుతుండే. ఇంకా అవన్నీ ఏం లేవు ప్రజెంట్.
మైలదా?
మమ్మీ.
మైల
డాడీ దీన్ని వెల్డింగ్ కొట్టియాల్సిందిగా మమ్మీ.
ఏడా
ఈ రెండు రాడ్లని ఈ రెండు రాడ్లని ఇట్లా వెల్డింగ్ కొట్టించి ఇట్లా ఇట్లా పెడితే ఇది ఆ చెట్టుకి పోయినీక దానికి
దేనికి నాన్న?
ఆ చెట్టు కాయలు పోయినాక తాటి చెట్టు కాయలు. ఈ రెండు రాడ్లు సన్నగా ఉన్నాయి ఇట్లా రెండు వెల్డింగ్ కొట్టి పొడుగ్గా మమ్మీ ఒక్కదానిలా చేపించినట్టే ఇటు పైన కత్తి ఇట్లా పెట్టుకొని కొట్టేటట్టు.
ఆహా పొడవు చేపించింటే బాగుండేది. అయితే నేను నా కొడుకు రాలేదు, మొత్తం టూ డేస్ మా రాము టూ డేస్లో వర్క్ చేయించేసిండు.
అమ్మమ్మ ఎక్కడ తెంపాలి? అమ్మమ్మ ఎక్కడ తెంపాలి?
చూపిస్తా.
టూ డేస్ లో అక్క చేయించిండు. మేము వచ్చినట్టే ఇట్లా ఇట్లా లతుకోవాలి నాకు నా కొడుకు మస్తు వస్తాయి.
ఇది
ఆ చాకు కూడా వెల్డింగ్ కొట్టియాలి మమ్మీ, షార్ప్గా ఇట్లా గీకిపిచ్చి
మేము అయినంటే మస్తు మాకు.
ఫేవరెట్ ఉయ్యాల.
బాగా దొడ్డది. ఇప్పుడు మటన్ ఉంది చూసినావా మమ్మీ,
అసలు
ఆ
దాంట్లో కొంచెం సన్నది అలాంటిది తీసి వెల్డింగ్ కొట్టియాలి దాన్ని.
అమ్మమ్మ అమ్మమ్మ ఇక్కడ కెమెరా తిప్పు, నీకు చెప్తా. అసలు ఇది ఇక్కడికి ఎట్లా వచ్చిందంటే, ఇది మా ఇంట్లో ఉండే అక్కడ ఉండే అది మొత్తం మా మామతోటే స్టార్ట్ అయింది. ఎందుకంటే ఒక రోజు మా మా ఇంటికి వచ్చి దీని మీద కూర్చుండు, నేను కూడా అక్కడ కూర్చున్నా. అప్పుడు కొంచెం మట్టి పడుతుందని చెప్తుండు,
ఇగో ఈడ కూడా ఒక పైపు ఉంది నాన్న, అగో ఆడ ఒక పైపు ఉంది నాన్న,
మొత్తం తగ్గిపోయింది.
అదే మమ్మీ ఇవన్నీ ఆ నాలుగిటిని ఒకవేళ వెల్డింగ్ కొట్టిస్తే ఎంత అవ్వు మమ్మ అది?
మొత్తం నాలుగు ఉన్నాయి. మస్తు మనం ఉంటే చేపిస్తుండే నాన్న.
యాభై ఫీట్లు అవ్వు. యాభై ఫీట్ల ఏదో ఆ తాటి చెట్టు ఇట్లా గుంజచ్చు మమ్మీ మనమే లేపి.
అవును
కానీ ఆ యాభై ఫీట్ల రాటిన వాడు మమ్మీ లేపేది అంత ఏడలేస్తుందమ్మా అది, అంత బరువు ఉంది.
నువ్వు లేస్తావు పనువాడు పవన్ పుట్టారు. చూడండి వాతావరణం అయితే మంచిగా ఇట్లా ఇప్పుడిప్పుడే చల్లబడుతుంది, ఆ ఆహ్లాదకరంగా ఉంది, వర్షం పడేటట్టు.
చెట్టు చెట్టే పాలు పులకరించిపోతుంది.
అమ్మా ఇంటి నుంచి అన్నం పప్పు అవి పట్టుకొచ్చిన, అన్నం పప్పు ఆలుగడ్డ ఫ్రై, అదేంటిది కాలీఫ్లవర్ కర్రీ తెచ్చిన. అమ్మ పిల్లలు తింటారు అక్కడ, ఇంకెందుకులే వాళ్ళని చూపెట్టడం అని నేను చూపెట్టలే. నేను నా కొడుకు ఒక రౌండ్ వేసుకొని పోయి తిందాంలే అని చెప్పి. ఇదంతా చెడ చెడ అయినట్టుంది ఇక పనికి రాకుండా. ఇదేంటి మనం మనదైతే అట్లా అక్కడ వరకు అట్లా అయింది. పెట్టావా బియ్యం కోటయ్య?
కోతులు కొరికినట్టు
కోతులు కొరికినాయి నాన్న, పనికిరాదు నాన్న ఇది.
మంచి కాయ ఇది. అప్పుడే తెంపున్నా అయిపో
కోతి వచ్చినట్టుంది.
వద్దండి.
ఇగో ఇది మాగింది, ఇది కోతిగా కొరికింది అట్లాగూ. రా
అమ్మమ్మ
ఏదైనా బెండకాయలన్నీ ముదిరిపోయాయి అవి.
ముదిరిపోయినా
రెండు రోజులు రాకపోతే ముదిరిపోతాయి అవి.
మరి ఏడా ఫాస్ట్ గ్రోత్ వస్తూనే ఉంటాయి.
ఇగో ముదిరిపోయినాయి పెద్ద పెద్ద కాయలు.
ఎంత సైజ్ అయింది చూడు ఇది.
అమ్మో ఇంక ఇత్తనానికి వదిలేద్దాంలే ఇక. ఇగో చూడు, ఇగో ఈడొకటి ఈడొకటి.
ఇత్తనానికి లేట్ అయితే తెంపి వేస్ట్.
ఇగో ఆడొకటి ఆడ ఇంతంత పెద్దవి.
పూత బాగా వచ్చినట్టుందా మీది?
అవునన్నా
అమ్మమ్మ నాకు కావాలి ఇది.
ఇగో పూల చెట్లు మైదాలు తినేసి వచ్చి తెంపుకుందంత.
అమ్మ ఇది
తినేసి వచ్చి నేను కూడా తెంపిస్తా. ఓకే అండి, ఈరోజు ఇదే video,
Bye bye.
Sweet and simple video.
sweet and simple video.
Sweet
కాకపోతే
అయితే నెక్స్ట్ ఒక రెసిపీ మీకే మా మమ్మీని చెప్పిన, మన సబ్స్క్రైబర్లు అడిగించే మమ్మీ అని, కాబట్టి మీరే కామెంట్ చేయండి. ఎవరు ఏదైతే ఇది అడుగుతారో వింతైన రెసిపీ మా అమ్మ వండుతుంది. ఆ వండిందని నేను కూడా నా ఛానల్లో చూపిస్తాను తిని.
ఒకసారి అక్కడ చూడండి.
ఓకే,
అయితే అస్సలు మిస్ కాకుండా మా మమ్మీకి చెప్పండి, మంచి రెసిపీ జర భారీగా మీరు ఏదైతే కోరుకుంటారో అమ్మ ఈ కాంబినేషన్తో చెయ్యరు అని చెప్పి చెప్పండి, అది చేస్తుంది మా మమ్మీ.
అయితే ఏదైనా మంచి రెసిపీ చెప్పండి, స్పెషల్ది నేను వండుతా.
ఆ చేసిన తర్వాత అది ఎట్లా చేసింది, ఎట్లుంది, ఏమేమి వేసి చేసింది అనేది నా దాంట్లో వివరిస్తా, మంచిగా ఆస్వాదిస్తా, తింటా.
అయితే సింపుల్గా ఇప్పుడే ఒక చిన్న ముచ్చట గుర్తొచ్చింది పానాన్న. అయితే ఒక ఆమె హాస్పిటల్లో ఉంది, నాకు తెలిసిన ఆమె పెద్ద ఆవిడ, ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుర్లు ఆమెకి. అయితే హాస్పిటల్లో ఉంది, సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్నాయి తనకి, అంటే పెద్ద ఆమె. అందరూ బాగున్నారు, అందరూ మంచిగా సెటిల్ అయిపోయారు, చాలా బాగున్నారు. అయితే బాగలేకపోతే కోడళ్ళు ఇద్దరు చూస్తున్నారు, కోడళ్ళు ఇద్దరు చూస్తున్నారు. ఆడపిల్లలు వచ్చి ఇట్లా ఏంటిది వదిన ఇట్లా చూడాలి అట్లా చూడాలని అన్నీ చెప్పడము, చూడడం వాళ్ళ బాధ్యతగా వాళ్ళు చాలా బ్రహ్మాండంగా చూస్తారు. ఇద్దరు కొన్ని రోజులు అక్కడ కొన్ని రోజులు ఇక్కడ పెట్టుకున్నా, లేదు ఇద్దరు కలిసి ఒకే దగ్గర పెట్టుకున్నా కూడా, ఒకరింట్లో పెట్టినా కూడా ఇద్దరు కలిసి చూడటం ఇట్లా చాలా మంచిగా చూస్తారు ఆ కోడళ్ళు అయితే. అయితే అమ్మాయి ఏం చేసిందంటే కూతుర్లను పిలిచి కూతుర్లను పిలవమన్నదంట. పిలిచి ఇగో నా బంగారు ఇదంతా ఉంది కదా, నాకున్న వడ్డాను నాకున్న కాసులు పేర్లు మీరిద్దరు ఇట్లా తీసుకోండి అని చెప్తుందంట. నిజంగా ఎంత దుర్మార్గంగా అండి కొంతమంది. నిజంగా ఎప్పుడైనా సరే వీళ్ళండి వారసులు, ఇస్తే ఇవ్వండి ఒక రెండు ఐటమ్ అంతే. నాకు వాళ్ళు దానికోసం అని చెప్పలే, ఊరికే ఇట్లా వాళ్ళు అంటుంటే నాకైతే మస్తు నవ్వు వచ్చింది. అన్నిటికీ చూడటానికి కష్టాలకు అన్నిటికీ కోడళ్ళు కావాలి బంగారు పంచుకోవడానికి. అప్పట్లో ఏంటంటే ఏం పెట్టకుండా ఏదో చేసేస్తుండే. చచ్చిపోతారా ఇది వచ్చిందా కాయ, ఇగో ఈడొకటి ఈడొకటి, ఇగో ఏడనారా
ఏదా వచ్చినాయిగా. బా ఇది ఎట్లయితే చూడాలి మమ్మీ.
చెరీస్ వచ్చినాయి, ఎట్లయితే చూద్దాం.
రెడ్ అయ్యి
జామకాయలా?
చెర్రీలే.
చెర్రీలు తల్లి
నాకు జామకాయలు కావాలి.
మన చెట్లు అయితే అండి చూపిస్తున్నాయి, అంటే వాటి పంటని ఇగో ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాయి ఫస్ట్, తర్వాత ఇంకా వస్తాయేమో ఫుల్గా. అయితే ఇట్లా పిలుచుకొని బిడ్డలకి తీసుకో, తల్లి చేతులు కడుక్కొచ్చుకోపో.
చేతులు కడుక్కొచ్చుకొని తిన్నానా, కడుక్కొచ్చుకోపో ఇట్లా అంటుంటారు కదా. ఎప్పుడైనా సరే నేనేమంటున్నా, కోడళ్ళే మీ వారసురాళ్ళు. ఒకప్పుడంటే సరిగా పెట్టకుండా ఆడపిల్లకి తొందరగా పెళ్లి చేసేస్తుండే, ఆ అమ్మ చనిపోయినప్పుడు ఏదో ఇట్లా ఇస్తుండే. కానీ ఇప్పుడు అన్నీ పెట్టి మంచిగా చేస్తుర్రు, మంచిగా మనకున్న ఆస్తులతో సహా అంటే జాగాలు ఇట్లా ఇచ్చే పెళ్ళిళ్ళు చేస్తారు. కాబట్టి చచ్చిపోయేటప్పుడు ఉన్నది భాగాలు పట్టుకోమని అట్లా చెప్పొద్దు. ఎందుకంటే అక్కడ ప్రేమను కోల్పోతారు మీరు. దాంతోనే వాళ్ళు లాస్ అయ్యేది లేదు, వీళ్ళేం లాభపడేది లేదు. మీరే వ్యత్యాసాలు వేరు బంధరాలు చేసి చచ్చిపోయినట్టు రేపు వాళ్ళకి అనిపిస్తుంది, చూడగాదానికి వచ్చి ఇట్లా చేసిరని చెప్పి ఆ వదినలు కూడా హట్ అవుతారు. ఆడపిల్లలు దాంతోనే ఏమిదైతే చెప్పండి. సో ఎట్లయితే మీకు వారసురాలని కోడళ్ళు ఇస్తారో మీ ప్రతి దానికి వారసులు కోడళ్ళే, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది నేనైతే నేను ఇట్లనే చేస్తా, ఇట్లనే ఉంటా. సో అది విషయం. ఇది కోతి కొరికింది, ఇది పనికిరాదు నాకు తెలిసి. మరి ఎందుకు ఆడబెట్టుకున్న కోతి తింటుండే కదా, ఇదైతే బాగింది, ఇది పనికి వస్తుంది. కాబట్టి ఈరోజు మన వీడియో ఇదే అండి. ఓకే అండి, thanks for watching. మరిన్ని ముచ్చట్లతో మీ ముందరకు వస్తూనే ఉంటా. నేను చెప్పేవన్నీ కూడా నా వరకు వచ్చినవి, నేను చూసినవి, నేను చేసేవి నేను చెప్తా, వేరేటి ఏం చెప్పను. మొన్న నేను పిల్లల గురించి ఏదో చెప్తే పిల్లల్ని ఇట్లా అని చెప్పి చెప్తే చాలామంది కనెక్ట్ అయ్యారు, అమ్మ అసలు మస్తు ఇట్లా ఇదయ్యారు. ఇంకోటి చాలామంది వాట్సాప్లో కానీ నా పిల్లల దాంట్లో కానీ మా దాంట్లో కానీ ఇట్లా పెడుతుంటారు, మీ ఫ్యామిలీ అంటే ఎంత మంచిగా అని చెప్పి మస్తు ఇష్టపడుతున్నారు. నిజంగా మీ అందరికండి, మీ అందరికీ నాగినేని ఫ్యామిలీ తరఫున మీ అందరికీ మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎప్పటికీ మీ ప్రేమ ఇట్లనే ఉండాలని నేను మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఓకే అండి, బాయ్.